అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది తెలుసుకుందాం. ఎందుకంటే మూడు రోజుల తర్వాత సోమవారం నాడు ఇవాళ యార్డు మళ్ళీ రీఓపెన్. ముందుగా మనం డేట్ చూద్దామండి. సరుకులు ఎన్ని వచ్చినాయి బయట నుంచి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు చుట్టుపక్కల ఏసీల నుండి, ధరలు ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది తెలుసుకుందాం లేట్ చేయకుండా. ఎందుకంటే సోమవారం అనేసరికి కొంతమంది రైతు సోదరులు తహతహలాడుతుంటారు మార్కెట్ ధరలు ఏ విధంగా ఉంటుంది అనేది. ఇంకా బయట నుంచి సరుకులు అయితే దగ్గర దగ్గరగా రాత్రి వరకు అయితే ఇరవై వేలు బస్తాలు నిన్న మొన్న కూడా దిగినాయండి. ఒక శని శుక్రవారం శనివారం కూడా ఏదైనా పాతిక నుంచి ముప్పై వేలు బయట అటు కర్ణాటక వైపు నుంచి, కర్నూలు మొత్తం ప్రకాశం, పల్నాడు, తెలంగాణ అన్ని వైపు నుంచి శాంపిల్స్ అయితే ఒక యాభై వేల నుండి అరవై వేలు దాకా పెట్టడం జరిగింది. ఏదైనా లక్ష మిర్చి బస్తాలకైతే తగ్గకుండా అమ్మకాలకైతే ఉండయి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు వీడియో చూస్తున్నారు కానీ రైతు సోదరులు లైక్ చేయటం మర్చిపోతున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. ముందుగా మనం కొంచెం మార్కెట్లో సేల్స్ పరంగా స్పీడ్గా ఉన్న రకాలు చూద్దాం. ముందుగా త్రీ ఫోర్ వన్ మార్కెట్. ఎందుకంటే కొంతమంది ఈ మార్కెట్ చూసి రేపు పెడదాం అనేది కూడా చాలామంది రైతులు కూడా ఉండారు. అందుకనే లెక్క అయితే దగ్గర దగ్గరగా చాలా సరుకులు అయితే బాగా పెట్టేటప్పుడు కొద్దిగా వాతావరణం తుఫాను కారణంగా కూడా కొంత అనుకోవచ్చు. త్రీ ఫోర్ వన్ అయితే అటు పదివేలు కానించి మొదలై డీలక్స్ దేశవాళీ డీలక్స్లు అయితే పద్నాలుగు వేల ఐదు వందల నుండి పదిహేను వేల దాకా జరుగుతున్నాయండి. భద్రాచలం కూడా పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అట్లా క్వాలిటీ మీద ఆధారపడి జరుగుతుంటాయి వ్యాపారాలు అవి. గుంటూరు మార్కెట్ వచ్చేసరికి తర్వాత డీడీ డీడీ కూడా పదివేల నుంచి మొదలై అంటే మీడియం రకాలు ఈ సంవత్సరం కాయలు రన్నింగ్ ఇయర్ అంటే జరుగుతున్న సంవత్సరాన్ని పదివేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి డీలక్స్లు. నెంబర్ ఫైవ్ కూడా ఇంచుమించుగా పదివేలు కాడి నుంచి పద్నాలుగు వేలు ఎక్కువ జరిగితే ఏదన్నా బద్దె టైప్ ఉండి పద్నాలుగు వేల ఒక వంద రెండు వందలు క్వాలిటీని బట్టి మూడు వందలు అట్లా జరుగుతున్నాయి. తర్వాత మనకు తేజ మార్కెట్, తేజ మార్కెట్ కూడా ఈరోజు కొంచెం బిఎఫ్ రకాలు కూడా సిఎఫ్ బిఎఫ్లు సిఎఫ్లు కూడా అడుగుతున్నారండి. ఆ రకాలు కూడా సేల్స్ పరంగా బాగానే ఉంది. సరే మార్కెట్ ధర ఎట్లా ఉందని చూసుకుంటే అటు పదివేలు కానించి ఈ సంవత్సరాన్ని మొదలయ్యి డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు, సూపర్ అయితే పద్నాలుగు వేల ఒక వంద, రెండు వందలు, మూడు వందలు ఒకటే అరసాటు జరిగిందండి. మామూలుగా ఇండివిజువల్గా జరుగుతున్న మార్కెట్ అయితే పద్నాలుగు వేలు కాంచి ఒక వంద రెండు వందలు అటు జరుగుతుంది. సేల్స్ ప్రకారం చూసుకుంటే తేజ అటు పన్నెండు వేలు కానించి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే అటు మీడియం బెస్ట్ బెస్ట్లు.
తర్వాత థర్టీ ఫోర్లు అండి. థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు కూడా మార్కెట్ అయితే సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి. ఇవి కూడా అటు పదివేలు కానించి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే, సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన పద్నాలుగు వేలు దాకా క్వాలిటీ సూపర్ క్వాలిటీ అయితేనేనండి. మద్రాస్ క్వాలిటీ కౌంటర్ సేల్కి వెళ్ళే క్వాలిటీలు రైస్ సోదరులు గుర్తుపెట్టుకోవాలండి. అన్నీ కూడా థర్టీ ఫోర్లు అంటే రకం ఒకటే కదా, ఇంత మార్కెట్ తేడా అనుకుంటారు. దాంట్లో మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు ఈ విధంగా ఉంటాయి క్వాలిటీలు. ఆ విధంగా జరుగుతుంటుంది మార్కెట్ ధరలు క్వాలిటీని బట్టి. తర్వాత రకాలు వచ్చేసి బ్యాడిగి రకాలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూసుకుంటే తొమ్మిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ జరిగే విధానం చూసుకుంటే పన్నెండు వేల వందలు, ఏడు వందలు, ఎనిమిది, పదమూడు వేలు టాప్ క్వాలిటీ ఉంటే సూపర్ క్వాలిటీ అయితే. అదే సింజెంటా బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి కూడా దేశవాళీ క్వాలిటీ సేల్స్ ఉన్నాయండి. కాకపోతే కర్ణాటక కర్నూలు ఏంటంటే కొద్దిగా క్వాలిటీ సైజు బాగుంటుంది కానీ డొల్ల టైప్లో టైప్లో ఉంటాయి, కొంచెం మచ్చ తగులుతుంటుంది. ఆ క్వాలిటీలు అయితే పదివేలు, పదకొండు, పన్నెండు ఆ రేంజ్లో ఉంటాయి క్వాలిటీ, డీలక్స్ క్వాలిటీలు. దేశవాళీ అయితే పన్నెండు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ఆ విధంగా జరుగుతున్నాయండి. దేశవాళీ double five three one Syngenta Byadgi. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే మార్కెట్లో బిఎఫ్లు కొంచెం ఎక్కువగా ఉన్నాయండి. మంచి డీలక్స్ క్వాలిటీ అయితే పదమూడు వేలు, ఒక వంద, రెండు వందలు, మూడు వందలు, పదమూడు వేలు మూడు వందలు. సూపర్ అయితే ఆ పైన ఐదులోపే, పైన అంటే బాగా పైన కాదండి, పదమూడు వేలు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు అట్లా జరుగుతున్నాయి. టోటల్గా నేను చూసిన మార్కెట్ కనుక పరీక్షించినట్టయితే మనం గురువారం పోయిన వారం ఎలాగుందో స్టడీ మార్కెటే జరుగుతుందండి. కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చి సరుకులు తక్కువ కాబట్టి యాభై అరవై వేలే కాబట్టి క్వాలిటీ ఉన్న మిర్చి తక్కువ. ఎందుకంటే ఈరోజు చూసి మార్కెట్ ఎలా ఉందో రేపు పెడదామన్న రైతులు వ్యాపారస్తులు కానీ చాలామంది ఉన్నారు. తర్వాత రకం వచ్చేసి Romi two six. Romi two six కూడా రోమి టూ సిక్స్ విషయానికి వస్తే ఇటు పదివేలు కానించి మొదలై పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఎనిమిది ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదన్నా original Fanta gold spot, Fanta colour gold spot colour అయితే ఆరు ఏడు ఆ విధంగా ఉందండి. ఎక్కువగా పదమూడు వేల ఐదు వందలు. షార్క్ కూడా సన్న కత్తి అయితే పదమూడు వేలు ఆ రేంజ్లో ఒక్క రూపాయి కూడా పెట్టే ఉంది. కానీ ఎక్కువ కొంచెం లావు టైపు కొద్దిగా ఆ టైపు ఉంటే పదమూడు వేలు పక్కాగా జరుగుతుంది షార్కు లావు టైపు. సన్న కత్తి అయితే ఒక రూపాయి రెండు రూపాయలు పడ్డా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. తేజాలు మిక్సింగ్ టైప్ అయితే తేజానా షార్కా అనేటట్టుంటే ఎక్కువగా షార్కులు పదమూడు వేలు అనుకోవాలి పదివేలు కానించి. తర్వాత మనకి ఆర్మూరు, ఆర్మూరు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారండి వ్యాపారస్తులు. కాకపోతే ఈరోజు కొద్దిగా డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో తక్కువగా ఉన్నాయి కాబట్టి పదకొండు వేల రెండు వందలు జనరల్గా జరుగుతుంటే పదకొండు వేల రెండు వందలు మూడు వందలు సూపర్ క్వాలిటీ అయితే నాలుగు రూపాయలు ఐదు అట్లా ఉంది టోటల్గా మార్కెట్. అదే ఇందాక నేను చెప్పిన విధంగా స్టడీ మార్కెటే. సేల్స్ పరంగా చూసుకుంటే క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వెతుకుతున్నారు వ్యాపారస్తులు. క్వాలిటీ ఉన్న మిర్చి కావాలా, స్టడీ మార్కెట్.
పదివేలు కానించి తొమ్మిది వేలు కానించి పదకొండు నుంచి పదకొండు వేల రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఆరుమూరు. తర్వాత two seventy three Kubera. Two seventy three Kubera విషయానికి వస్తే పదివేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. టూ సెవెంటీ త్రీ క్వాలిటీ బాగుంటే ఆ పైన అండి. అంటే టూ సెవెంటీ త్రీ ఈ సంవత్సరం పంట తరగండి, ఎక్కడన్నా ఒకటి కనపడుతున్నాయి. కాకపోతే అక్కడక్కడ ఉండే కానీ బిఎఫ్లు ఉండే. ఈ సంవత్సరం అడుగుతున్నారు పదమూడు వేలు దాకా మంచి సూపర్ క్వాలిటీ అయితే పదివేలు కానించి. ఇంకా దానికి క్రాసింగ్ కుబేరా పన్నెండు నుంచి పన్నెండు వేల వందలు, పదమూడు, కొంచెం కార్పెట్ కలర్ అంటే ముదురు రంగు. తర్వాత రకం వచ్చేసి క్లాసిక్ కూడా అటు పదకొండు వేలు, పదకొండు వేల రెండు వందలు, మూడు వందలు. కొద్దిగా బద్ద టైపు మంచి రంగు ఉంటే కనుక క్లాసిక్ కూడా జరుగుతుందండి. పదకొండు వేలు కానించి రెండు వందలు, మూడు వందలు అటు జరుగుతుంది తొమ్మిది వేలు కానించి. ఇంకా కర్నూలు డీడీ కూడా అడుగుతున్నారండి. కాకపోతే కర్నూలు వైపు నుంచి అయితే రైతు సోదరులు పెడతల సరుకులు డీడీలు. ఎల్లో మిర్చి కూడా అటు ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై మూడు వేలు టాప్ క్వాలిటీ అయితే అడుగుతున్నారు వ్యాపారస్తులు. కానీ అంత క్వాలిటీలు పెడతల మార్కెట్లో. టోటల్గా ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. తేజ తాలు విషయానికి వద్దాంగా. ఈరోజు తేజ తాలు కూడా సేల్స్ పరంగా మంచి రంగులు ఉంటే తొమ్మిది వేలండి. లాల్ కట్టు అవి ఎరుపులా తెలుపులా అప్పుడప్పుడు మీకు వీడియోలో కూడా చెప్తుంటారండి, పదివేలు పడ్డాయి, పదివేలు ఐదు వందలు పడ్డాయి, ఇట్లా తెలియజేయడం కోసమే. మామూలుగా కొంచెం రంగులు ఉన్న తాలు తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. ఎనిమిది ఏడు వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు. త్రీ థర్టీ ఫోర్ తాలు మూడు వేలు నుంచి ముప్పై ఐదు, నాలుగు వేలు నుంచి నలభై ఐదు, ఐదు వేలు, యాభై ఐదు వందలు. మంచి రంగులున్న తాలు ఆరు వేలు దాకా ఒకటి జరుగుతాయండి. మంచి రంగులున్న తాలు, రంగులుంటేనే. ఇంకా షార్కు తాలు అవన్నీ కూడా ఆరు వేలు, అరవై ఐదు వందలు ఆ విధంగా ఉన్నాయి. టోటల్గా మార్కెట్ ధరలు అయితే సోమవారం నేను చెప్పిన విధంగా జరుగుతున్నాయండి. తర్వాత కొన్ని రకాలు కూడా మీ దృష్టికి తీసుకొస్తాను. నెక్స్ట్ డీలక్స్లు ఏ విధంగా ఉన్నాయి, ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.